ఈరోజు మనం గోధుమ పిండి, ఈ గోధుమ పిండితో మనం కరకరలాడే రుచికరమైనటువంటి బిస్కెట్లు చేసుకోబోతున్నాం. ఈ గోధుమ పిండి అని అంటే చపాతీ పిండి అన్నమాట. ఇందులో 2 కప్పులు తీసుకు పెట్టుకోవాలి. ఆ తీసి పెట్టుకున్న ఆ గోధుమ పిండిని దాంట్లో వేసుకోవాలి, ఆ బౌల్లో వేసుకోవాలి. ఈ గోధుమ పిండిలో కొద్దిగా సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి, కొంచెం కారం. ఈ గోధుమ పిండిలో అన్నీ కలుపుకోవాలి. మనం వేడి చేసిన నూనె 2 స్పూన్లు వేసుకోవాలా. నెయ్యి అయినా కూడా తినాలనుకుంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు. పిండిలో కలుపుకోవాలి. ఇందులో కొంచెం వాటర్ వేసుకొని మనం చపాతీ చేసుకునే పిండిలాగా కలుపుకోవాలి. ఈ గోధుమ పిండితో మా చిన్నప్పుడు ఆ విధంగా చేసేవాళ్ళు, కారంగా చిన్న చిన్న బిస్కెట్లుగా చేసేవాళ్ళు. అందుకోసంగా గుర్తుగా ఈరోజు మీకు ఈ గోధుమ పిండితో కారంగా బిస్కెట్లు చేయబోతున్నా. ఆ వాటర్లో బాగా కలుపుకోవాలి, అంతా కలిసేటట్టుగా. చాలా రుచికరంగా ఉంటాయి. ఈ గోధుమ పిండిని వాటర్ వేసి చపాతీ పిండి చేసుకున్నట్టుగా బాగా కలుపుకోవాలి. గోధుమ పిండిని మెత్తగా కలుపుకున్నాం. మూత పెట్టేసి 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. 10 నిమిషాలైంది, చపాతీ పిండి మూత తీసేసాము. మళ్ళీ ఒకసారి మెత్తగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం బిస్కెట్ చేసుకునే దానికి ఈ పిండిని కొద్దిగా తీసుకొని మనం చపాతీలాగా చేసుకోవాలి. కొంచెం గోధుమ పిండిలో అద్దుకొని ఆ విధంగా చపాతీలాగా చేసుకోవాలి. ఈ విధంగా చపాతీలాగా చేసుకోవాలి. మరీ పలచంగా కాకుండా లావుగా కాకుండా చేసుకోవాలి. చూడండి, ఆ విధంగా ఆ మందంలో చేసుకోవాలి మనం. ఈ విధంగా కట్ చేసుకోవాలి. మనం నచ్చిన షేపులో కట్ చేసుకోవచ్చు. ఈ గోధుమ పిండితో చేసిన ఆహార పదార్థాలు తింటే చాలా శరీరానికి మేలు. చూడండి, డైమండ్ షేప్లో కట్ చేసుకున్నాం.
స్టవ్ పైన ఒక బాండలు పెట్టి అందులో నూనె వేడి చేసుకొని అందులో బిస్కెట్లను ఆ విధంగా వేసుకోవాలి. నూనెలో ఆ విధంగా వేసుకొని త్వరగా తీసుకోవాలి, చూసుకోవాలి, లేకపోతే మాడిపోతాయి. ఇవి చిన్న చిన్నవి కాబట్టి త్వరగా నూనెలో ఏగుతాయి బాగా. చాలా రుచికరంగా ఉంటాయి. ఈ కారం సంబంధించి కాబట్టి చాలా టేస్టీగా ఉంటాయి. అవి నూనెలో మాడిపోకుండా జాగ్రత్తగా చూసుకుంటుండాలి, దోరగా వేయించుకోవాలి. చూడండి కలర్ కూడా ఎట్టొచ్చింది చూడండి. నూనె వడగట్టుకొని తీసి ఒక బౌల్లోకి వేసి పెట్టుకోవాలి. ఈ చపాతీ పిండితో కారంగా ఈ విధంగా బిస్కెట్ చేసుకోగలిగితే పిల్లలు స్నాక్స్గా తీసుకెళ్ళి తినేదానికి వీలవుద్ది. మనం ఇంటి దగ్గర కూడా ఈవినింగ్ టైంలో స్నాక్స్గా తినొచ్చు. గోధుమ పిండి కాబట్టి మన బాడీకి బాగా స్ట్రెంగ్త్ ఇస్తుంది, మంచిది కూడా. ఈ బిస్కెట్ నూనెలో వేగేటప్పుడు మంట చిన్నదిగా ఉండాలి, మరీ పెద్ద మంట కాకుండా మీడియం సైజు మంట అయితే కొంచెం తొందరగా వేగేదానికి వీలవుద్ది, మాడిపోకుండా ఉంటాయి. ఒకసారి మీరు కూడా చేసుకొని తిని చాలా రుచికరంగా ఉంటాయి ఇవి. ఈ విధంగా గోధుమ పిండితో బిస్కెట్లు చేసుకొని స్నాక్స్ కానీ తినగలిగితే పిల్లలు ఇవి చాలా ఇష్టంగా తింటారు. పెద్దలు పిల్లలు కూర్చొని ఆనందంగా తినొచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటాయి. ఇందులో కారం సంబంధించింది కాబట్టి ప్రతి ఒక్కరు ఇష్టపడతారు. ఇవి ఈజీగా చేసుకోండి, ప్రతి ఒక్కరూ చేసుకొని తిని ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మరింతమందికి తెలియజేస్తే ఇవి చాలా బాగుంటాయి కాబట్టి ప్రతి ఒక్కరు తిని ఆరోగ్యంగా ఉండేదానికి వీలవుద్ది. నమస్తే.